హిందూ ధర్మం ప్రకారం 4 యుగాలు ఉన్నాయి. 4 యుగాల్లో మొదటిది SatyaYugam. ఈ యుగంలో ధర్మం పూర్తిగా 4 కాళ్లపై నడుస్తుంది. ప్రజలు సత్యం, భక్తి, ధ్యానం, ప్రేమతో జీవించేవారు. ఏ కోపం, మోహం, దుఃఖం లేకుండా జీవితం శాంతియుతంగా, ప్రకృతి అందంగా, ప్రతి జీవి సంతోషంగా ఉండేది. ఈ యుగంలో పరమాత్మ విష్ణు రక్షకుడిగా ఉంటూ లక్ష్మీతో సహా భూమిని పరిపాలిస్తూ ప్రతి జీవికి ధర్మాన్ని కాపాడేవారుగా ఉన్నారు. SatyaYugam 17,28,000 సంవత్సరాలు కొనసాగింది. తరువాత TretaYugam వచ్చింది. ఇందులో ధర్మం కొంచెం తగ్గి 3 కాళ్లపై నడుస్తుంది. ఈ యుగంలో విష్ణు రామ అవతారం రూపంలో రక్షకుడిగా వచ్చారు. రాముడు రావణాసురుణ్ణి సంహరించి ధర్మాన్ని స్థాపించారు. రామాయణం ఈ యుగంలో జరిగింది. రాముడు, సీత, లక్ష్మణుల కథలు ఈ యుగానికి ప్రత్యేకత ఇచ్చాయి. ప్రజలు ధర్మం కోసం యుద్ధం, న్యాయం, భక్తి పాటించేవారు. TretaYugam 12,96,000 సంవత్సరాలు కొనసాగింది. తరువాత DvaparaYugam వచ్చింది. ఇక్కడ ధర్మం 2 కాళ్లపై నడుస్తుంది. అంటే భౌతిక కోరికలు, స్వార్థం, అహంకారం ఎక్కువయ్యాయి. ఈ యుగంలో విష్ణు కృష్ణ అవతారం రూపంలో పాండవులను, ధర్మాన్ని కాపాడటానికి వచ్చారు. మహాభారత యుద్ధం జరిగింది. పాండవులు, కౌరవులు మధ్య ఘోర యుద్ధాలు, దివ్యాస్త్రాల వినియోగం, రాజ్యాల పోరాటం చోటు చేసుకున్నాయి. కొంతమంది ధ్యానం, భక్తి పాటించేవారు, కానీ ఎక్కువ మంది భౌతిక కోరికలకు లోబడిపోయారు. DvaparaYugam 8,64,000 సంవత్సరాలు కొనసాగింది. చివరగా KaliYuga వచ్చింది. ఇక్కడ ధర్మం ఒక్క కాళ్లపై నడుస్తుంది, అంటే అత్యంత తగ్గిపోయింది. కోపం, మోహం, అహంకారం ఎక్కువ, ప్రజల జీవితాలు చిన్నవిగా, సమస్యలు ఎక్కువ. ఈ యుగంలో విష్ణు కల్కి అవతారం రాకముందు ప్రజలు అధర్మంలో మునిగిపోతారు. కానీ ఈ యుగంలో కూడా భక్తి, జ్ఞానం, ధర్మాన్ని పాటించడం ద్వారా మనం సద్గుణాన్ని పొందవచ్చు. KaliYuga 4,32,000 సంవత్సరాలు కొనసాగుతుంది.